Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం మరో 30,000 ఉద్యోగాలు భర్తీ అంటూ తెలంగాణకు సంబంధించి మనకు ఇది దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. త్వరలోనే నియామక పత్రాలు అందజేస్తాం, ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తాం, పోడు భూములకు పట్టాలతో పాటు రుణాలు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ మనకైతే అన్నట్టుగానే జాబ్ క్యాలెండర్ విడుదల అంటూ ఇచ్చారు. నాడు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట మేరకు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ విడుదల చేశామని భట్టి తెలిపారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి పేపర్ లీక్ లేకుండా గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలు విజయవంతంగా పూర్తి చేశామన్నారు. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 30,000 ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని అన్నారు. మరో 30,000 ఉద్యోగ నియామక ప్రక్రియ చివరి దశకు చేరుకుందని, త్వరలో వారికి నియామక పత్రాలు అందజేస్తామని వెల్లడించారు. ఆదిలాబాద్ జిల్లాను గుండెల్లో పెట్టుకొని చూసుకునే ప్రభుత్వం మాది అని అన్నారు. జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు సాగునీటి ప్రాజెక్టులకు బడ్జెట్లో 400 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు 4-5 నెలల్లో పునఃప్రారంభిస్తామని అన్నారు. 3-4 నెలల్లో చనాక కోరాట ప్రాజెక్టు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారంటూ. సో ఇక్కడైతే మనకి మరో 30,000 ఉద్యోగాల నియామక ప్రక్రియ చివరి దశకు చేరుకుంది అని అయితే ఇచ్చారు. త్వరలో వారికి నియామక పత్రాలు అందజేస్తామని వెల్లడించారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకి మరో 30,000 ఉద్యోగాలు భర్తీ అంటూ రావడం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి.